ఆహారాన్ని తీసుకునే వివిధ మార్గాలు. శరీరంలోనికి ఆహారాన్ని తీసుకునే విధానం రకరకాల జీవుల్లో వేరువేరుగా ఉంటుంది. తేనెటీగలు మరియు తేనెపిట్టలు పుష్పాల నుండి మకరందాన్ని పీల్చుతాయి. మానవుల నవజాత శిశువులు మరియు అనేక ఇతర జంతువులు తల్లిపాలను ఆహారంగా తీసుకుంటాయి. కొండ చిలువ వంటి పాములు తాము వేటాడిన జంతువులను మింగేస్తాయి. కొన్ని జలచరాలు తమ సమీపంలో తేలియాడే చిన్న చిన్న ఆహారపు రేణువులను వడపోసుకొని తింటాయి. తేనెటీగలు, తేనెపిట్టలు ఏం చేస్తాయి? పుష్పాల మకరందాన్ని పీలిస్తే, మానవుల నవజాత శిశువులు మరియు అనేక ఇతర జంతువులు ఏం చేస్తాయి? తల్లిపాలను ఆహారంగా తీసుకుంటాయి. కొండ చిలువ వంటి పాములు తాము వేటాడిన జంతువులను మింగేస్తాయి. కొన్ని జలచరాలు తమ సమీపంలో తేలియాడే చిన్న చిన్న ఆహారపు రేణువులను వడపోసుకొని తింటాయి.